నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
ఖమ్మం జిల్లా సింగరేణి మండలంలో అస్తవ్యస్తంగా మారిన ప్రభుత్వ పాఠశాలల పనితీరు. రావోజీ తండా ప్రాథమిక పాఠశాలలో టీచర్ల కోసం వేచి చూస్తున్న విద్యార్థులు, సమయ పాలన పాటించని టీచర్లు. అలాగే గీతవారిగూడెం యూపీఎస్ పాఠశాల పర్యవేక్షణకు వెళ్లిన ఇన్ఛార్జ్ ఎంపీడీఓ రమేష్ ముందే టీచర్లు తీసుకోవాల్సిన విద్యార్థుల హాజరును విద్యార్థులే స్వయంగా హాజరు తీసుకుంటున్న వైనం, స్కూల్లో శుభ్రంగా లేని టాయిలెట్స్ ని చూసి అసంతృప్తి వ్యక్తం చేశారు. ఇకనైనా జిల్లా స్థాయి అధికారులు మండలంపై దృష్టి సారిస్తే తప్ప గాడిలో పడని విద్యా వ్యవస్థలు.
మరి మీరు దింపట్లేగా మేడం.
ఈ టాయిలెట్లు చూడండి వాళ్ళు.
ఇవాళ ఇవాళ ఏం పెట్టాలంది పిల్లలకి? మీరు
శివ
మున్సిపల్ పెట్టమని ఉందా? మీరు సొంతంగా ఇస్తున్నారా?
ఇదేమో సార్, ఇక గుడ్డు ఎట్లా ఉంది సార్? మాకు బిల్లులే రాలేదు ఒక సంవత్సరం సంవత్సరం చేసాం.
వస్తాయి బిల్లులు, వస్తాయి. బిల్లులు రావట్లేదని చెప్పి పిల్లలకి భోజనం పెట్ట ఏం లేదు, దోమలు
సార్, మధ్యలో ఆగిపోయింది.
ఇప్పుడు ఏఏపీ వచ్చిందా దీనికి? శాంక్షన్ అయిందా?
మామూలు ఉంటే డబ్బులు రాదు సార్.
మన ఊరు మన బడి కింద ఉందా?
అది మనోడు మన.
ఏం చేశారు వాళ్ళు? వాడిన వాడకపోయినా మనం మెయింటైన్ చేయాలిగా. ఇదంతా చెత్త క్లీన్.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.